యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ మొగులగాని మల్లేశం ఆధ్వర్యంలో గురువారం మహాజనసభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ మొగులగాని మల్లేశం ఆధ్వర్యంలో గురువారం మహాజన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంఘం నుండి పదహారు వందల ముప్పై ఆరు మంది రైతులకు పదకొండు కోట్ల అరవై నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఏడు మంది రైతులకు రుణాలు ఇచ్చినట్లు, అలాగే పాలకవర్గం ఏర్పడిన తర్వాత అభివృద్ధి జరిగిన విషయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Basapari Shankaraiah, P A C S vice chairman Chintakindi Chandrakala Murari, డైరెక్టర్లు కొట్టెకొమ్ముల విద్యాసాగర్ రెడ్డి, బీసా కృష్ణంరాజు, మారుపెల్లి భిక్షపతి, గవ్వల నరసింహులు, ఆర్ఏ మల్లేశం, భైరవంక లక్ష్మి, రైతు నాయకులు మోరిగాడి చంద్రశేఖర్, చెక్క వెంకటేష్, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్, సీఈఓ ఇందూరి వెంకటరెడ్డి, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్స్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల క్రాప్ లోను ఉండేవా ఉండేది. అదేవిధంగా ఎల్టీ లోను అరవై ఐదు లక్షలు ఎల్టీ లోను ఉండేది. మరి పాలకవర్గం ఏర్పడ్డ తర్వాత మరి రైతులకు ఏదో రకంగా మరి వడ్డీలు లేకుండా మనము క్రాప్ లోను ఇప్పించి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ నాలుగు సంవ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలోనే మేము మూడు రెండు కోట్ల డెబ్బై లక్షలు ఉన్నదాన్ని పదకొండు కోట్ల చిల్లర క్రాప్ లోను ఇప్పించడం జరిగింది. ఈ పాలకవర్గంలో ప్రతి గ్రామంలో ఎక్కడ ఏ రైతు అయినా కానీ వాళ్ళకు ఇయ్యాలనే ఉద్దేశంతో మేము రెండు కోట్ల పదకొండు కోట్ల చిల్లర మేము క్రాప్ లోను ఇప్పించడం జరిగింది. అదేవిధంగా మరి క్రాప్ లోన్ ఇయ్యంగానే రైతులకు ఏదో మేలు కాదు, మరి ఎల్టీ లోన్ కూడా ఆవులు కానీ బర్రెలు కానీ గొర్రెలు కానీ మరి ఇవన్నీ ఇస్తే చేసుకొని బతికి బాగుపడతారు. కాబట్టి ఆ ఉద్దేశంలోని ఎనిమిది కోట్ల చిల్లర రూపాయలు ఎల్టీ లోన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటున్నాం అంటే గతంలో రెండు కోట్లున్న డెబ్బై ఐదు లక్షలు ఉన్న క్రాప్ లోను ఇప్పుడు ఎల్టీ లోను ఆరు అరవై ఐదు లక్షలున్న అరవై లోను ఇవాళ ఇరవై కోట్ల రూపాయలకు ఈ సొసైటీని లోను ఇప్పించడం జరగడం జరిగింది. అదే కాకుండా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు చూసుకుంటే మరి ఆరు నిమిషాలు మా పాలకవర్గం రిస్క్ తీసుకొని కష్టపడి తిరిగి మరి సారాజ్పాటలో రెండు ఎకరాల భూమిని ఈ సొసైటీ పేరు మీద సంపాదించింది. ఎన్నడున్నా ఈ సొసైటీకి ఉండేటట్టుగా ఇవాళ రెండు ఎకరాల భూమి ఉన్నదంటే మనకు అక్కడ మూడు కోట్ల రూపాయల ఆస్తి ఖచ్చితంగా మనకు ఉన్నట్టే అని ఇక్కడ ఉన్న రైతులందరి ఆస్తి అది. అదే కాకుండా మరి ఈరోజు ఆడ గోదాం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గోదాం ఏర్పాటు చేసుకొని మరి అక్కడ ఉన్న ప్రాంత రైతులకు రేపు యూరియా కానీ డిఏపి కానీ పెట్టాలనే ప్లాన్ తోటి ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా మరి ఈ సొసైటీ ఏర్పడ్డాక మరి రైతులకు ఆలేరులో చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఆలేరులో లైన్ నిలబడి యూరియాకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మసాలాలు అంటే అన్ని అన్ని వాళ్ళు అమ్ముతారు, కానీ యూరియా మాత్రం ఒక సొసైటీ నుంచి వెళ్ళి తెచ్చి అమ్ముతాం కాబట్టి మరి ఎందుకు అమ్ముతారు?
లక్ష ఇరవై ఒక వెయ్యి నూట పన్నెండు రూపాయలు. సభ్యులకు పంపిణీ చేసిన అప్పులు స్వల్పకాలిక అప్పులు ఏడు కోట్ల ఇరవై ఒక లక్ష తొంభై తొమ్మిది వేల ఐదు వందల నలభై మూడు రూపాయలు. దీర్ఘకాలిక అప్పులు ముప్పై ఆరు లక్షల యాభై వేలు. స్వయం ఉపాధి ఏం మనం ఈసారి ఏం మనం బంద్ చేసాం, తీసుకోలేదు.
గోదాం కట్టాలని కూడా నాకు ఆజ్ఞ ఉండే.
అధ్యక్షుల వారి వేతనం అరవై వేల రూపాయలు, నెలకు పదివేలు అంటే ఆరు నెలలు అరవై వేలు.
మరి వెంకన్న గారు చదివి వినిపించారు. అన్ని బోరు కూడా రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు లాభాలలో మన పిఎసిఎస్ బ్యాంకు ఉన్నది. అంటే గతంలో నష్టాలలో ఉన్న బ్యాంకు రెండు కోట్ల పైచీలకు లాభాలు ఉన్నదంటే దాని వెనకాల ఎంత శ్రమ ఉంది, ఎంత కష్టం ఉంది, ఎంత బాధ్యతతో ప్రవర్తించారో ఇప్పుడే దీనిలో దీన్ని బట్టి గుర్తొస్తుంది.